స్టార్ట్. నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండాపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవయో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈ రోజు అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఆ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగింది జరిగిందండి. వెహికల్ అంటే వెహికల్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ కార్లు పెట్టిన పెట్టినట్టే పోతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే నిన్న పెట్టిన Ford EcoSport grey colour అది అమ్ముడు పోయింది. దాని తర్వాత వాట్సాప్ గ్రూప్లో ఇంకోటి వైట్ కలరు పదిహేను మోడల్ పెట్టింది, అది అమ్ముడు పోయింది. ప్లస్ ఇంకోటి గ్రే కలరు ఈ రోజు అంటే ఇరవై తారీఖు ఈ రోజు పెట్టింది గ్రే కలర్ వాట్సాప్లో పెట్టింది, అది అమ్ముడు పోయింది. మొత్తం మూడు కార్లు అమ్మడం జరిగిందండి ఫోర్డ్ ఈకోస్పోర్ట్లు. చాలా మంది అడుగుతున్నారు ఫోర్డ్ ఈకోస్పోర్ట్లు, అందు గురించి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే వెతికి వెతికి మరి తీసుకొస్తున్నా. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ కూడా దొరకట్లేదు. అందులో చెర్రీ ఒకటి, గ్రే ఒకటి, వైట్ ఒకటి, మూడు అయితే చాలా రేర్గా దొరుకుతున్నాయండి, దొరకట్లేదు. కార్ విషయంలో నో డౌట్, కారు విషయంలో వెహికల్ విషయంలో నన్ను వదిలే నా మీద వదిలిపెట్టండి, కండిషన్ విషయంలో నా మీద వదిలిపెట్టండి, ఆ డబ్బుల విషయం మీరు చూసుకోండి, వెహికల్ క్వాలిటీ విషయంలో మాకు వదిలిపెట్టండి, అంత బాగుంది quality. Ford EcoSport Trend variant అండి, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బండికున్న మూడు టైర్లు కూడా, వెనకాల రెండు టైర్లు స్టెప్ని బండితో వచ్చిన పార్ట్ టైర్లే అండి. ఒక రెండు టైర్లు ఫ్రంట్ టైర్ సీల్ టైర్లు వేసుకోవడం జరిగింది. ఆ వెనకాల టైర్లు ఏమో యాభై శాతం ఉన్నాయి, స్టెప్ని ఒక నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒకసారి వాడిరు స్టెప్ని అంతే, నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. షోరూమ్ వచ్చే స్టెప్ని అది. బండి రన్నింగ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. నేను చెప్తున్నాగా బండి రన్నింగ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఆ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ రెండు వేరియంట్, రెండు వేల పదిహేను మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, అరవై రెండు వేలు తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. Bumper to bumper original, bumper to bumper original, అంత బాగుందండి వెహికల్. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఆయన మూడు ఇరవై అంటుండు. ఇక మూడు ఇరవై కాదు, ఏది కాదు, మూడుకో మూడు పదికో సెట్ చేస్తా, మూడుకో మూడుకో మూడు పదికో సెట్ చేస్తా. ఇదే ఫిక్స్ రేటుగా. మూడు కన్నా మూడు పది కన్నా మధ్యలో ఏదైనా సెట్ చేస్తా అండి. మూడు పది అంటుండు, ఎందుకంటే వెహికల్ బాగుంది కాబట్టి మూడు పద మూడు ఇరవై అంటుండు. మూడుకో మూడు పదికో సెట్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ చూసుకోండి ఒకసారి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. మీరు లైవ్లో చూస్తే మాత్రం వెహికల్ మాత్రం వదిలిపెట్టరు, అంత బాగుంది వెహికల్. చూడొచ్చు, bumper to bumper original, bumper to bumper original. Front head lamps వందకి వంద శాతం ఉన్నాయి, చూడొచ్చు. వెహికల్ రన్నింగ్ క్వాలిటీ కూడా ఇంత చిన్న నాయిస్ కూడా లేదు, బండి చిన్న నాయిస్ కూడా లేదు, అంత ఎక్సలెంట్ ఉందండి. కొంచెం గట్టి మాట్లాడుతున్నా, ఎందుకంటే నా మైక్ ఏదైతే ఉందో ఆండ్రాయిడ్ ఫోన్కి, అది సారీ ఆండ్రాయిడ్ ఫోన్కి వస్తుంది. ఈ ఫోన్కి అయితే బాగా కనెక్ట్ అవుతుంది, కానీ ఐఫోన్కి కనెక్ట్ కావట్లేదండి. అందుకోసం డైరెక్ట్ వాయిస్ ఇస్తున్నా, అంటే డైరెక్ట్ మాట్లాడుతున్నా మైక్ లేకుండా. ఐఫోన్కి ఏంటంటే మైక్ పెడితే స్టక్ అయిపోతుంది. నిన్నటి వీడియోలో కూడా స్టక్ అవడం జరిగింది.
దాని గురించి కొంచెం గట్టిగా మాట్లాడుతున్నా అండి. ఓకే అండి, చూడొచ్చు వెహికల్ చెర్రీ కలర్ కార్ అండి. ఆ sorry orange colour orange colour car అండి. చాలా తక్కువ దొరుకుతుంటాయి బండ్లు. ఫ్రంట్ టైర్లు సిల్ టైర్లు, ఫ్రంట్ టైర్లు సిల్ టైర్లు. టైటానియంకి దీనికి ఎటువంటి తేడా ఉండదు, చిన్న చిన్న తేడాలు అంతే. అలై వీల్స్ ఒకటి, లోపల ఒక చిన్న ఒకటి ఏంది డిస్ప్లే ఒకటి అంతే. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఒక గ్లాసు మారలేదు, ఒక్క పీసు మారలేదు బండి, అంత ఎక్సలెంట్ ఉంది. ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు, ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లే. డోర్లు అయితే చూడాల్సిన పని లేదు, హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా కంపెనీ డోర్సే ఉన్నాయి, ఒక్క పీస్ కూడా మారలేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి కారు, మిస్ కాకండి. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ ఉంది. ఈ కలర్ ఏంటంటే మీకు మార్కెట్లో ఎక్కడ పెట్టినా సరే అమ్ముడుపోద్ది. ఇదొకటి, గ్రే ఒకటి, వైట్ ఒకటి, ఈ మూడు మార్కెట్ మోస్ట్ డిమాండింగ్ ఉంది. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఎందుకంటే పెయింట్ జరగలేదు, అందుకోసం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. Body line complete original, door కూడా డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్లు వచ్చేసి షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు వందకి తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. ఒక తొంభై శాతం వేసుకోండి, ఎక్కడ చిరగలేదు, ఎక్కడ డ్యామేజ్ లేదు. వెనకాల టైర్లు ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు. ఈ టైర్ దగ్గర చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మిగతా మొత్తం పర్ఫెక్ట్ ఉంది. ఆ పెయింట్ చిన్న చిన్న స్క్రాచెస్ మీద అవుతుంది పెయింట్. బండి మాత్రం ఎక్సలెంట్ ఉందండి, మిస్ కాకండి. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ ఉంది. నాకు తెలిసి ఇది ఈ రోజే అమ్ముడుపోద్ది. ఈ రోజు ఇరవై తారీఖు కదా, ఇరవై తారీఖు అమ్ముడుపోద్ది. ఎందుకంటే నిన్న పెట్టిన గ్రే కలర్ అమ్ముడుపోయింది, మన యూట్యూబ్లో పెట్టింది గ్రే కలర్ అమ్ముడుపోయింది. మళ్ళా తర్వాత నిన్న నైటు పంతొమ్మిదో తారీఖు నైటు వాట్సాప్ సాయంత్రం సారీ సాయంత్రం వాట్సాప్ గ్రూప్లో మన genuine cars Telangana వాట్సాప్ గ్రూప్లో వైట్ కలర్ ఈకోస్పోర్ట్ ఒకటి పెడితే అది అమ్ముడుపోయింది. ఈరోజు ఉదయం ఒకటి grey colour grey colour EcoSport ఇంకోటి ఫోటోలు పెడితే అది కూడా అమ్ముడుపోయింది. మొత్తం మూడు కార్లు అమ్ముడుపోయినండి. నాకు తెలిసి ఇది కూడా అమ్ముడుపోద్ది ఫోటోలు పెడితే. చూడొచ్చు, left and rear view perfect అంటే పర్ఫెక్ట్ ఉందండి వెహికల్, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. వెనకాల టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా ఉన్నాయి. ఆ స్టెప్ని ఒక నైంటీ పర్సెంట్ అట్లా ఉంటుందండి. రూఫ్ గిట్ట అంతా పర్ఫెక్ట్ ఉంది వెహికల్. క్వాలిటీ అంటే క్వాలిటీ, క్వాలిటీలో మిస్ అయ్యేదేం లేదు. క్వాలిటీ విషయంలో బండి విషయంలో మా మీద వదిలిపెట్టండి, డబ్బుల విషయం మీరు చూసుకోండి అంతే. ఇక రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పనిచేసి complete original, left side quarter panel పనిచేసి complete original, dickey joints complete original, dickey dickey కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్.
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు బండి. చూడొచ్చు ఎట్లా ఉందో బాడీ కూడా కొత్తగా, మ్యాటింగ్ కూడా కొత్తగా ఎట్లుందో, వాడకం అనేది తక్కువ జరిగింది కాబట్టి. ప్యానల్స్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా కొత్తగా ఉన్నాయో. రూఫ్ కూడా కొత్తగా ఉన్నాయి. ఏంటంటే ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయండి బండి ఇన్స్పెక్షన్ చేసే విధానంలో. అది సరే అవగాహన ఉన్న వాళ్ళకి ఏంటంటే అర్థమైపోద్ది ఆటోమేటిక్గా బండి చూడంగానే. దాన్ని తోలి తిప్పి రుద్ది చూడాల్సిన అవసరం లేదు. కొంతమంది అంటారు రెండు వందల కిలోమీటర్లు పో, మూడు వందల కిలోమీటర్లు పో అంటారు. అవసరం లేదండి. అన్నం ఉడికిందా ఉడకలేదా అని చూడడానికి సరైన వంటగాడైతే ఒక అన్నం మెతుకు చాలంటారు. అది మన గతం నుంచే ఉన్న శాస్త్రం అది. అది ఇప్పుడు ఏం కాదు, కొత్తగా చెప్పేది కాదు అది. సరైన వంటగాడైతే అన్నం ఉడికిందో ఉడకలేదో చూడడానికి ఒక అన్నం మెతుకు పట్టుకుంటే చాలు అంటారు. అట్లా ఉంటుంది బండి ఇన్స్పెక్షన్ చేసే పద్ధతి అది. అంతే తప్ప వంద కిలోమీటర్ పో, రెండు వందల కిలోమీటర్లు పో, తెలవనోడు వెయ్యి కిలోమీటర్ పోతే మాత్రం లాభం ఉంది, అట్లుంటుంది. ఈ టైర్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా. డోర్లు complete original, body lining body lining complete original, interior కూడా ఎక్సలెంట్. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment. ఒకసారి రైట్ సైడ్ ఫుల్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ బంపర్ కాడ ఒక డెంట్ ఉంది, బంపర్ కాడ ఒక డెంట్ ఉంది, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అవి కామన్ అండి, ఎందుకంటే ఆ చిన్న చిన్న స్క్రాచెస్ మీద పెయింటింగ్ అయింది. ఇప్పుడు దీని ఒరిజినాలిటీ పోగొట్టడం నాకు కూడా ఇష్టం లేదు. కావాలంటే వేపిద్దు నేను, కానీ కలరు వేపిచ్చి ఇవ్వచ్చు. ఓనర్ కూడా చెప్తే వేపియమంటే వేపిస్తాడు, కాకపోతే ఎంతో ఇంతో రేట్ మాట్లాడుకోను. కానీ ఇక దాని ఒరిజినాలిటీ పోవడం నాకు కూడా ఇష్టం లేదండి. దయచేసి మీరు కూడా తీసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. చిన్న చిన్నవి మీకు కనపడవు. ఆ ఇంటీరియర్ చూడవచ్చు, ఇంటీరియర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. రీడింగు అరవై రెండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు. స్టార్ట్ అయింది బండి, స్టార్ట్ అయినట్టు కూడా కొడతలేదు బండి, అంత స్మూత్గా ఉంది. Company fitted stereo,
तो of course we support women.
full quality. దీని విషయం వేరే మాట్లాడాల్సిన అవసరం లేదు మనం. గేర్లు కూడా చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. డాష్ బోర్డు కానీ ప్రతిదీ. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ నీట్గా అంటే నీట్గా ఉంది. సీల్ కార్ ఉన్నట్టుంది.
ఇంత పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ మాత్రం, మిస్ చేసుకోకండి. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైజ్లో ఇప్పిస్తా, మీరు అడగాల్సిన అవసరం లేదు. ఈ టైర్ కూడా సీల్ టైర్, ఇది రెండు టైర్లు సీల్ టైర్లు వేసుకురండి వాళ్ళు. ఆ మిగతా టైర్లు అన్నీ షోరూమ్ నుంచి వచ్చిన ఉన్నాయి. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్స్ కొత్త ఇంజన్, షోరూమ్ ఇంజన్ ఎట్లుందో అట్లా ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇంజన్ ఎట్లుందో అట్లా ఉంది చూడొచ్చు మీరు. ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుందండి. Left side apron, battery, front portion, engine engine అయితే ఏక్దమ్ అంటే ఏక్దమ్. రైట్ సైడ్ యాప్రాను మొత్తం యాజ్ కంపెనీ లేబుల్స్తోనే ఉంది. బానట్ బానట్ కూడా చూడొచ్చు, కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఇంజన్ విషయం ఉన్నాయి ఉన్నిలే ఉన్నిలే. ఓకే అండి, వెహికల్ చూసారుగా, దగ్గర నుంచి చెప్తాను ఎందుకంటే ఉందిలే. వెహికల్ చూసారుగా అండి, Ford Ecosport Trend variant, రెండు వేల పదిహేను model, first owner car. First owner car అండి. అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. వెనకాల టైర్లు రెండు, స్టెప్ని మూడు టైర్లు కూడా షోరూమ్ చేసిన టైర్లే ఉన్నాయి. ఫ్రంట్ రెండు సిల్ టైర్లు వేసుకోవడం జరిగింది. ఆ ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు అంటుండు. ఒక పదివేలు పదిహేను వేలు అటు ఇటు మాట్లాడదామండి ఆన్ టేబుల్ మీద. కావాలన్న వాళ్ళు మీరు అడ్వాన్స్ కొట్టండి, ఆన్ టేబుల్ మీద మాట్లాడిస్తా. ఇంతకి అంతకి అని దయచేసి అడగకూడదు. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోలు వస్తుంటాయి. Thank you.